ఓకే.
యా.
సరే, అమ్మాయిని చూడు ఒకసారి.
ఎవరు ఈ అమ్మాయేనా?
ఈ అమ్మాయే. ఏంట్రా అలా చూస్తున్నావు?
కొడతదేమో.
కొట్టదు.
హాయ్, నీ పేరేంటి?
హాయ్. సిరి.
సిరి.
ఆ,
అయ్యో బాబు.
ఏమైందిరా?
సిరి, నీకు పెళ్ళి అయిందా?
ఆ, అవలా.
అదే.
ఏంట్రా?
ఇంకా అవ్వదులే.
ఓయ్, అలా మాట్లాడకూడదు.
ఏ, ఎందుకని?
ఇంకా అవ్వదు.
ఏ?
అది అంతే.
బో.
ఏంటది?
రామారావు గారు అన్నారు.
ఏమన్నారు రామారావు గారు?
రామారావు గారు ఏమన్నా?
మీరు ఏమన్నారు?
ఏంట్రా?
ఆయన అవులోనే అర్థం ఉంది. నోర్మే.
ఆయన నవ్వులు అర్థమే లేదు. ఆయన నీకు తెలియదు, ఆయన సీనియర్, ఆయన జాగ్రత్తగా మాట్లాడాలి.
ఎవరు చెప్పారు నీకు?
ఆయన సీనియరే.
ఇందాక చూడలేదా?
ఏంట్రా?
కుర్రాళ్ళు కుర్రాళ్ళు ఎర్రెక్కి ఉన్నోళ్ళు.
అవును, ఆ పాట చాలా బాగా పాడారు సార్ మీరు. అసలు నాకు
ఓయ్ వెళ్ళిపోతున్నావా? ఓయ్ ఎర్రకోక.
ఎర్రకోక కాదు, ఆ డ్రెస్ చూసావా?
కట్టిన గుడ్డ.
ఏ కాదు, కట్టిన కాదు,
సోఫానా?
ఇప్పుడు నీకేం అర్థమైంది?
కట్టిన సోఫా కాదు.
కట్టిన సోఫా కాదు. వెరీ గుడ్, బాగా కనిపెట్టావు.
కిటికీయా?
కిటికీ క్లాత్ కాదు,
నెత్తి మీద కొట్టేసింది.
నెత్తి మీద కొట్టేసింది అమ్మాయి.
మొన్న గుడ్డు మీద తన్నింది.
ఎప్పుడు?
ఫిబ్రవరి 14కి. ఫిబ్రవరి 14కి.
ఫిబ్రవరి 14కి ఈ అమ్మాయిని గుండె మీద తంతా?
నిజమే.
నీకు ఎవరు చూశారు?
ఏ మురళి, నువ్వు 50 కదా?
ఆయన ఎక్కడ తన్నాడు?
ఆయన చెప్పకూడదులే.
సరే, గురువుగారు వచ్చారు, ఒకసారి మాట్లాడు.
Hello sir,
Hi, how are you?
ఆయన ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు.
I am happy, very good. How are you sir?
బాగున్నాను బాగున్నాను.
తెలుగులోకి వచ్చేసారండి.
సూపర్
సూపర్గా. మళ్ళీ మా sir.
Sir how are you?
Fine fine.
ఎంత సార్? ఎంత సార్?
ఎంతేంటి?
ఫైన్ అన్నారు కదా, ఎంత వేశారని.
ఫైన్ కాదు, ఫైన్ కాదు అంటే రామారావు గారు.
రామారావు గారా?
సో
రామారావు గారు ఎంతకాలం నుంచి ఉన్నారు ఈ ఫీల్డ్లో?
యా, ఏంటి? 40 ఏళ్ళు.
అమ్మో బాబాయ్,
ఏంట్రా
40 ఏళ్ళ?
మరి నువ్వే, నీకెన్నేళ్ళు?
నాకు 20 ఏళ్ళే. నాకు 20 ఏళ్ళే.
20 ఏళ్ళు అంటే ఆ ఏళ్ళు కాదు, కాళ్ళు చేతులు వేళ్ళు చెప్తున్నాడు కదా సార్, అవి కాదు కదా సార్.
20 ఏళ్ళ కాళ్ళకి ఏళ్ళకి ఉన్నాయా?
ఆ ఏళ్ళు అంటున్నాడు ఈయన.
ఓకే
ఆ 21 అంట.
ప్యాంటు బొక్కడిందేమో. ప్యాంటు బొక్కడిందేమో.
ప్యాంటుకే బొక్కాలి. ఇలాగే ఉంటాను, మధ్యలో డిస్టర్బ్ చేస్తారు. సరే, గురువు గారితో మాట్లాడే.
గురుగారు పెళ్ళి అయిందండి?
ఓకే, ఏంటి చెప్పు. పెళ్ళై చానాళ్ళు అయింది.
ఏ ఊర్లో?
ఏ ఏ ఊర్లేంటి?
మళ్ళీ ఏమైనా ఫ్రెష్గా నువ్వేమైనా చూస్తే చేసుకుంటాం.
ఏమంటావు ఇప్పుడు? ఆయన ఫ్రెష్గా రెడీ అంటున్నారు.
గురుగారు ఇంకా మీలో ఊఫో గీఫో దాకలేదా?
ఎక్కడికి పోతే
ఏమంటావురా?
రామారావు గారు ఆటగాడు ఆయన.
లేదు సార్, గురుగారు ఒక పాట ఏదైనా పాడాలి సార్ మా ఊడి కోసం, చిన్న హమ్మింగ్ అంతే.
కుర్రాళ్ళే కుర్రాళ్ళు ఇందాక పాడారన్నారు కదా.
అది మీకోసం, అది నా కోసం ఏదైనా చిన్న పాట గురుగారు.
అవును,
నేను పాడైనా ఒక మంచి పాట పాడు ఆయన స్టార్ట్ చేసేలోపు. చెక్కేనా? ఓయ్ భాష, మనోడి పేరు భాషనా? భాష చూడు, భాష చూడు, బర్రె తోక ఎత్తి చూ. హలో గురుగారు,
వస్తున్నా వస్తున్నా.
ఓకే, ఆయన వస్తున్నారంట. అప్పట్లోపు ఆయన పాట వేసేలోపు నువ్వేం వేస్తావు? నేను ఒక క్వార్టర్ వేస్తాను. క్వార్టర్ అనుకోండి. ఇప్పుడు.